లేవే సీతమ్మ మాయమ్మ ముద్దుల గుమ్మ లేవే బంగారు బొమ్మ లేవే, లేచి వేగముగా లేపుని రాముని లేవా లేదింకాను లేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను, కాకులన్నీ చేరి కావు కావు మనుచు కూయుచున్నవి వేగలేవే. కాకాసురిని పైన కోపగించినవా కలికి చిలకల కులికి లేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను, చిలకలన్నీ చేరి చిరునగవు నీ మోము చూడ వచ్చినాయి లేవే. చేతి పైన ఎక్కించి తీపి జామ పండు తినిపించవేలాయలేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను, నీ అత్త మామలు నీ బావ మరుదులు ఎప్పుడో లేచారమ్మా లేవే. అత్తవారిల్లేది అది నీకు తగదమ్మా అతివా సీతా నిద్ర లేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను, జలతారాని కొంగు కూడా తీసుకొని జనక తనయా నిద్ర లేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను, ముత్యాలని కొంగు కూడా తీసుకొని ముగతా సీతా నిద్ర లేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను, రత్నాలని కొంగు కూడా తీసుకొని రాఘవ సీతా నిద్ర లేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను, లేవే సీతమ్మ మాయమ్మ ముద్దుల గుమ్మ లేవే బంగారు బొమ్మ లేవే. లేచి వేగముగా లేపుని రాముని లేవా లేదింకాను లేవే. తెల్లవారి వచ్చెను తెల్లవారి వచ్చెను తెల్లవారి.